Guys, welcome back to one more mini vlog. ఈరోజు ఏంటంటే నేనైతే కొబ్బరి ఉండలు అయితే చేస్తున్నాను అనమాట. చాలా డేస్ అయింది. ఇంకా మా అమ్మమ్మ అయితే బాగా చేస్తుంది, ఇంకా తనైతే లేరు, ఇంకా అందుకని నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ప్రాసెస్ వచ్చి ఏం లేదు, చాలా ఈజీ, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఫస్ట్ అయితే ఆ కోకోనట్ని అలాగా ముక్కలు అయితే చేసుకొని దాన్ని నేను చూపిస్తున్నాను కదా, అలాగా గ్రైండ్ అయితే చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా కూడా చేసుకోకూడదు. ఇంకా నా నుంచి ఏమైనా వీడియోలు కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ఇంకా సబ్స్క్రైబ్ చేసినట్టయితే నాకు కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇంకా ఆ బెల్లాన్ని అయితే మొత్తం అలాగా చెక్కలన్నమాట మొత్తం తీసుకొని దాన్ని ఒక ప్యాన్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇంకా తీగ పాకం వచ్చేదాకా దాన్ని అయితే బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ ఎందుకు వడకట్టానంటే అందులో ఏమన్నా చిన్న చిన్న స్టోన్స్ కానీ ఆ డస్ట్ ఏమైనా ఉంటే పోతుందని చెప్పి అలాగైతే చేశాను అనమాట. ఇంకేంటంటే తీగ పాకం వచ్చాక నేను ఇంక అందులో కొంచెం కొబ్బరి అండ్ ఇలాచీ వేసి బాగా కలిపాను. ఒక 2 మినిట్స్ అయ్యాక అప్పుడు ఆ గీ అనేది వేసాను అనమాట. వేసుకొని ఇంకా అయిపోయిన తర్వాత మీ చేతికి ఎంత వేడైతే పట్టుకోగలరో అంత గోరువెచ్చగా తీసుకొని దాన్ని అయితే అలాగా రౌండ్ షేప్లో చేయాలన్నమాట. మరీ ఎక్కువగా కూడా ప్రెస్ చేయకూడదు, ప్రెస్ చేస్తే ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది, ఇంకా అంతేం బాగోదనమాట. ఇంకా అలా చేసుకొని ఇంకా మా లక్కీకి అయితే చిన్న లడ్డు చేశాను అనమాట. అందుకనే వాడు చూపిస్తున్నాడు. ఇంకా మా లక్కీకి బాగా నచ్చితేనే కానీ అన్నీ ఏదైనా నోట్లోకి వెళ్తుంది అనమాట, లేకపోతే వెళ్ళదు. ఇంకా నా నుంచి ఏమైనా వీడియోలు కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. That's all for the video. Thank you.